ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడాను ఇంటిలో చక్కగా నివసించాలి అంటే మనం తప్పనిసరిగా కొన్ని సూత్రాలు పాటించాలి. ఉషోదయత్పూర్వమే నిద్ర నుంచి లేవవలే, లేచిన వెంటనే దంతధావనం చేయవలే, ఆలస్యం చేయకూడదు. తరువాత పవిత్రవంతమైనటువంటి స్నానాన్ని ఆచరించాలి. తరువాత చక్కగా అలంకరించుకోవాలి. పురుషులు తప్పనిసరిగా ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల్ని తొలగించేటువంటి విభూతి ధారణ చేయాలి. నుదుట బొట్టు పెట్టుకొని దేవాలయ మందిరంలో చక్కగా నిష్టగా పూజ చేసుకోవాలి. ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి మన్నన మర్యాద అనేటువంటివి చేసి తీరాలి. మీకు ఎవరైనా పండ్లు ఇచ్చినప్పుడు ఆ పండ్లను పది మందికి పంచిపెట్టాలి. అలాగే ఇంటి ఇల్లాలు ఎప్పుడూ కూడాను కంటనీరు పెట్టకూడదు. మీరు తెలుసో తెలియకో గడప మీద కూర్చొని తల దువ్వుకోరాదు. చాలామంది స్త్రీలు గడప మీద కూర్చొని తల దువ్వుకునే అలవాటు ఉంటుంది. అలా కనుక చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రానే రాదు సుమా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆడపడుచులను గౌరవించాలి. ఇంటి ఆడపడుచు కన్నీరు పెట్టినట్లయితే ఆ వంశానికి చాలా ఉపద్రవాలు సంభవిస్తాయి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీరు ప్రతినిత్యం కూడాను ఇంటిని శుభ్రపరిచేటప్పుడు ఈశాన్య మూల నుంచే ఇంటిని శుభ్రపరచడం ప్రారంభించాలి. నైరుతి మూల కసువు ఎత్తి పారవేయాలి. ఇది చాలా విశేషం. ఉదయం పూట సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయాలి. సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేసేటప్పుడు దొడ్డి వాకిలి గుమ్మం మూసి దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఇంత విశిష్టవంతమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు పొందటానికి మీరు పూజ చేసే చోట కనుక లక్ష్మీదేవి విగ్రహం పక్కన వినాయకుని యొక్క విగ్రహం చిన్నది కనుక ఉన్నట్లయితే ఆ వినాయకుడు మీ ఇంటి నుంచి లక్ష్మీదేవిని వెళ్ళనీయకుండా చేస్తాడు. అమ్మా ఎళ్ళొచ్చులే కూర్చో అంటాడు. ఇత్యాది విషయాలు లక్ష్మీ అనుగ్రహానికి మనకు సహకరిస్తాయి.